హలో అండి, ఇది చేపల పులుసు కూర, బొచ్చ చేప, నవారా రైసు. ఈ నవారా రైస్లో పులుసులు అయితే బ్రహ్మాండంగా ఉంటున్నాయండి. ఎట్లా అంటే రవ్వలతో చేసుకుని తినేటప్పుడు, గోధుమ రవ్వ రవ్వ చేసుకునేటప్పుడు ఎట్లా అయితే టేస్టీగా అనిపిస్తాయో, ఈ చేపలు ఈ నవారా రైస్లో పప్పుచారు, పప్పు, పులుసుల కూరలు చాలా బాగుంటున్నాయి. సో ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది కదా. చేపలు తినని వారికి నేనేం చెప్పలేనండి, తినే వాళ్ళకి మాత్రం ఇట్లా చేసుకోవచ్చు. తినని వాళ్ళు ఈ నవారా రైస్లో ఎక్కువ ఆకుకూరలతోటి కొంచెం గ్రేవీ కాకుండా సూప్ లాగా పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. గ్రేవీ అయితే పొడి పొడిగా ఉంటుంది, కానీ సూప్ అయితే మాత్రం సూపర్ బండి. ఒకసారి చేసి చూడండి మీరు కూడా. Thank you.